హాయ్ అండి, సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇలా ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదండి పెద్దలు. ఇలా దారాన్ని దారంతోనే తీయాలి, చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. సూదిలో దారం ఎక్కించడం అంత ఈజీ అయిపోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy days of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా గుడ్డి పెంకుల్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవటం వల్ల మిక్సీ జార్ బ్లేడ్లు మంచి సాఫ్ట్నెస్గా పెరుగుతాయి. అలానే ఈ పౌడర్ కూడా పడేయకుండా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇందులో ఇలాగ పాడైపోయిన నిమ్మకాయలు ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని, ఇలా మన ఇంట్లో పాడైపోయిన నిమ్మకాయలు ఉంటూ ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకుని ఇలా ఈ లిక్విడ్ అలానే ఇలా గుడ్డి పెంకుల్ని లిక్విడ్ గుడ్డి పెంకులు ముందుగానే మనం పౌడర్ చేసుకున్నాం కదండి. ఇలా ఆ పౌడర్లో ఇలా నిమ్మరసం లిక్విడ్ అంతా కూడా దీనిలో వేసేసి ఇలా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవాలి. దీనిలో కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి మొత్తం కూడా ఇలా మిక్సింగ్ చేసేసుకొని ఏదైనా ఒక చిన్నది జ్యూస్ బాటిల్ లాంటివి అందులో పోసేసుకొని స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇది చక్కగా యూజ్ అవుతుంది. ఇది ఎందుకు అనుకుంటున్నారా? రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఇలాగ ఒక లిక్విడ్ లాగా మనం ప్రిపేర్ చేసుకొని మన ఇంట్లో మాడిపోయినటువంటి గిన్నెలు కానీ, అలానే మనకి ఎక్కువగా గాజు గ్లాసులు కానీ పింగాణి కప్పులు కానీ ఎక్కువగా మనం ఎంత క్లీన్ చేసినా షైనింగ్ అనేది రాదు కదండి. ఈ లిక్విడ్ పెట్టి మీరు క్లీన్ చేశారనుకోండి, కప్స్ కానీ గాజు గ్లాసులు కానీ చక్కగా మంచి షైనింగ్ వస్తాయి. అలానే మనకి మాడిపోయిన గిన్నెలు కూడా చాలా చక్కగా క్లీన్ అయిపోతాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఇలా యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగా గుడ్డు పెంకుల పౌడర్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలాగ మనం గిన్నెలు కడుక్కోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మంచిగా క్లియర్గా కనిపిస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గుడ్డి పెంకుల్ని ఈ విధంగా ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చా అనని మీరే ఆశ్చర్యపోతారండి. ఈ పౌడర్ని మనం పడేయకుండా కూడా మన ఇంట్లో కొన్ని పూల మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కటి మొదటనే ఈ విధంగా వేసేసామనుకోండి, పువ్వులు కూడా మంచి కలర్ఫుల్గా పూస్తాయి, మొక్కలు కూడా మంచి ఎదుగుదల అయితే మంచిగా ఉంటుందండి. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగా టీ పౌడర్ కూడా మనం టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ కూడా ఇలాగా ప్లాంట్స్ మొదటిని వేసామనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఫేస్ వాష్ చేస్తూ ఉంటాం కదండి. ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు ఇలాగ ఎక్కువగా గోడలకి పెట్టేస్తూ ఉంటాం స్టిక్కర్స్. అలాగా పెట్టినప్పుడు మనం చూడటానికి అసహ్యంగా ఉంటుంది కదండి. ఇలాగ ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటే బాగోదు కదా. ఇలాగ మనం ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు ఇలాగ కిచెన్ సింక్ పక్కనే ఈ విధంగా మనం ఇలా గోడకి అతికించేసుకున్నాం అనుకోండి, ఖాళీ అయిపోయిన స్టిక్కర్ ప్యాకెట్ని ఈ విధంగా అతికించేసుకుంటే ఇలా ఫేస్ వాష్ చేసుకున్న ప్రతిసారి స్టిక్కర్ దానికి అతికించుకొని మళ్ళీ మనం పెట్టుకోవడానికి మళ్ళీ చక్కగా యూజ్ అవుతుందండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా సిలిండర్ అయితే మనం ఇలా సిలిండర్ అవగానే ఇంకో సిలిండర్ బుక్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా వెంటనే మనం గ్యాస్ సిలిండర్ ఓపెన్ చేసినప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే గ్యాస్ అంతా లీక్ అయిపోతూ ఉంటుంది. మనకు తెలియకుండానే గ్యాస్ అంతా ఇట్లా లీక్ అయిపోతూ ఉంటుంది. అలా లీక్ అయ్యిందా లేదంటే ఎలా తెలుసుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. మనం ఇలా ఓపెన్ చేయగానే ఇలా వాటర్ పోయాలండి. ఇలా హోల్ దగ్గర కొద్దిగా వాటర్ పోసేస్తే దానిలో బుడగలు బుడగలుగా వస్తున్నాయి అనుకోండి, అది లీక్ అవుతుంది అని అర్థం. లేదు మనం మామూలుగా వాటర్ పోసినప్పుడు వాటర్ ఎలా అయితే ఉన్నాయో అలానే ఉండిపోయాయి అనుకోండి, మనకి లీక్ అవ్వట్లేదని అర్థం. సో ఇలా గ్యాస్ సిలిండర్ని మనం మార్చుకున్నప్పుడు ఇలా చెక్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక నాప్కిన్ తీసుకుని దానిలో ఒక గుప్పుడు రైస్ తీసుకోవాలండి. కర్పూరం బిళ్ళలు రెండు వేసేసి ఇలా నాప్కిన్ని ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం ప్రయాణం చేసేటప్పుడు ఒక్కొక్కరికి ఏమవుతుందంటే వాంటింగ్ వచ్చేటట్లుగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి అయితే వాంటింగ్ చేసేసుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి చిన్న టిప్ బాగా యూజ్ అవుతుంది. ఇలాగా ఆ స్మెల్ పీలుస్తూ ఉన్నాం అనుకోండి, ఆ వాంటింగ్ అనేది స్మెల్ మనకి చక్కగా వాంటింగ్ కూడా ఆగిపోతుంది. ఈ స్మెల్ పీలుస్తూ ఉంటే ఎటువంటి వాంటింగ్ వచ్చేటట్లు కూడా ఉండదండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పెన్ క్యాప్స్ మనం ఎందుకే పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో సరుకులు డబ్బాలో పోసుకున్న తర్వాత కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఆ ప్యాకెట్లో అలానే సరుకులు ఉండిపోతే గాలాడి పురుగు పట్టి పాడైపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా పెన్ క్యాప్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న ప్యాకెట్కి ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, లోపల ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఉంటాయి. సో మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా నెయిల్ పాలిష్ మనం ఇలా నెయిల్స్కి అప్లై చేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి మనం నెయిల్ పాలిష్ ఈ విధంగా వేసుకున్నప్పుడు వెంటనే ఏదైనా వస్తువు పట్టుకున్నప్పుడు దానికి అంటుకుంటుంది, మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలా నెయిల్ పాలిష్ వేసుకున్న తర్వాత ఇలా ఐస్ క్యూబ్స్ ఏదైనా ఒక బౌల్లో వేసేసి దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఇలాగా నెయిల్ పాలిష్ వేసుకున్న తర్వాత ఆ ఐస్ క్యూబ్స్ వాటర్లో ఇలా నెయిల్స్ని డిప్ చేసామనుకోండి, చక్కగా డ్రై అయిపోతుంది. మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. త్వరగా డ్రై అయిపోతుంది కాబట్టి మనం ఏ పని చేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఒక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇది స్వచ్ఛమైన ఆయిల్ అండి, అంటే కొబ్బరి నూనె. ఇది న్యాచురల్గా ఇంట్లోనే నేను ఇలాగా తయారు చేయించుకున్నాను. అంటే ఎక్కువగా కొబ్బరి చెట్లు ఉన్న వాళ్ళ ఇంట్లో ఇలాగ వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారండి. ఇంట్లోనే వాళ్ళు ప్రిపేర్ చేసుకుని ఇలా వాళ్ళ దగ్గర నేనైతే ఈ బాటిల్ తీసుకున్నానండి. ఇది ఇంట్లోనే న్యాచురల్గా స్వచ్ఛమైన కొబ్బరి నూనె అండి. దీన్ని నేను ఎప్పుడైనా సరే ఇలాగా కొబ్బరి నూనెని ఇలాగ కొంచెం హీట్ చేసేసుకొని నేను ఎక్కువగా హెయిర్స్కి అప్లై చేస్తూ ఉంటానండి. దీనిలో నేను ఇలా ఈ విధంగా ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు ఆయిల్ వేసేసుకోవాలండి. ఇలా ఆయిల్ మీరు యూజ్ చేసుకునే ఆయిల్ ఏదైనా కూడా ఒక కప్పు వరకు వేసేసుకొని ఇలాగా కరివేపాకు ఒక గుప్పుడు వేసుకోవాలండి. అలానే మందార ఆకులు ఒక పది తీసుకున్నానండి. ఒంటి రెక్క మందారం అయ్యి ఉండాలి. నేను ఒక పది ఆకులు శుభ్రంగా క్లీన్ చేసుకుని అందులో వేసుకున్నాను. అలానే దీనిలో రెండు యాలకులు కూడా వేసుకున్నాను. సారీ అండి, కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంది, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇలా అయితే రెండు యాలకులు వేసేసుకున్న తర్వాత మందారాకులు మందారాకులు వేసాం కదండి, ఒక పది వరకు వేసుకున్నాము. ఇందులో మందార ఫ్లవర్స్ ఉంటాయండి, ఒంటి రెక్క మందారమే అవి కూడా. ఇలా నేను ఒక త్రీ ఫ్లవర్స్ తీసుకుని అవి కూడా అందులో వేసేసి ఇవన్నీ కూడా బాగా మరిగించుకున్నాను. ఈ ఆయిల్లో మరిగించుకున్నటువంటి ఈ ఆయిల్ని ఏదైనా ఒక గ్లాసులోకి ఇలా స్ట్రైన్ చేసేసుకోవాలి. కొద్దిగా ఇలా చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాటిల్లోకి ఇలా పోసేసుకొని స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వన్ వీక్ ఒకసారైనా లేదంటే టూ వీక్ ఒకసారైనా ఇలా ఒక నైట్ అంతా తలకు పట్టించేయాలండి. ఈ ఆయిల్ అంతా తలకు పట్టించేసి చక్కగా మార్నింగ్ తలస్నానం చేసామనుకోండి, మనకి హెయిర్ ఫాల్ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇలా మనకి కరివేపాకు ఇంట్లో న్యాచురల్గా యూజ్ చేసే కాబట్టి మెంతులు, అలానే దీనిలో మందారాకులు, మందార ఫ్లవర్స్, యాలకులు ఇవన్నీ కూడా వేసాం కాబట్టి మనకి హెయిర్స్ అనేది చక్కగా దృఢంగా పెరుగుతాయి. అలానే మనకి హెయిర్ ఫాల్ సమస్య అనేది కూడా ఉండదండి. మన తలలో ఉన్నటువంటి చుండ్రు సమస్య పోతుంది, దురద సమస్య పోతుంది. మనం ఎక్కువగా వర్క్ చేసేటప్పుడు ఎక్కువగా దురద అనిపిస్తూ ఉంటుంది చుండ్రు ఉండి, అలా లేకుండా కూడా ఉంటుందండి. వన్ వీక్కి మీకు కుదిరిన టైంలో వన్ వీక్ కానీ టూ వీక్ కానీ ఇలాగా చక్కగా ఆయిల్ అప్లై చేసేసి తర్వాత నెక్స్ట్ డే రోజున మనం తలస్నానం చేసామనుకోండి, హెయిర్ ఫాల్ సమస్య అనేది తగ్గుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా చెవు నొప్పితో బాధపడే వాళ్ళు ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్తో పని లేకుండా ఇలా ట్రై చేయండి. కాటన్ తీసుకుని కాటన్కి శాస్త్రి బామ్ కానీ జెండు బామ్ కానీ ఇలా అప్లై చేసేసి ఇలా చెవులో నైట్ పడుకునే ముందు పెట్టుకున్నాం అనుకోండి, ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది. ఎటువంటి డ్రాప్స్ మెడిసిన్స్ లేకుండానే ఇలా ఒకసారి న్యాచురల్గా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఎలాంటి గాజు చేసాలు మనం పచ్చళ్ళు స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. ఒక్కోసారి గ్రిప్పింగ్ లేక మన చేతితో పట్టుకున్నప్పుడు జారిపోయి పడిపోతూ ఉంటాయి. అలాగా లేకుండా ఉండాలి అంటే ఒక ఓల్డ్ సాక్స్ని ఆ గాజు జారుకేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం పట్టుకున్నప్పుడు గ్రిప్పింగ్ లేక జారిపోతున్నా కూడా అవి పగిలిపోకుండా ఉంటాయి. ఇంకా ఓల్డ్ సాక్స్తో ఈ విధంగా దువ్వెన పెట్టేసి ఫ్రిడ్జ్ డోర్ను కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పెన్ని క్యాప్స్ మనం ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. పెన్ని క్యాప్స్ని ఈ విధంగా తీసుకుని డబుల్ ప్లాస్టిక్ టేప్ అయితే అంటించుకుని గోడకి ఈ విధంగా చిన్న చిన్న ఫొటోస్ పెట్టామనుకోండి, చూడటానికి చాలా బాగుంటుంది. ఇలా మనకి ఒక ఫోటోలు అటు ఇటు పడేయకుండా కూడా చిన్న చిన్న ఫొటోస్ ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మునక్కాయ ముక్కలు మనం ఎంత స్టోర్ చేసినా ఒక్కోసారి ఫ్రిడ్జ్లో కుళ్ళిపోతూ బూజు వచ్చేసి పాడైపోతూ ఉంటాయి కదా. అలా పాడవకుండా ఉండాలంటే ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మునక్కాయ ముక్కల్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలా మునక్కాయ ముక్కలన్నిటికీ కూడా ఆయిల్ అప్లై చేసేసి ఇందులో పెట్టేసుకొని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చిన్న పెద్ద వయసు తేడా ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి సూదిలో దారం ఎక్కించాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటారు కదండి పెద్దలు. ఇలా దారాన్ని దారంతోనే ఈజీగా లాగేసేయచ్చు. ఈ విధంగా సింగిల్ దారంతో మనం చేతి పని చేస్తూ ఉంటాం కదండి. సింగిల్ దారానికి డబుల్ దారం ఇలాగా ముడి వేసేసి సూదిలోని దారం ఈజీగా ఇలా ఎక్కించేసుకోవచ్చండి. ఇలా ఎన్ని పేటల దారం అయినా ఇలా సింగిల్ దారానికి డబుల్ దారం అయితే ఇలా ముడి వేసేసుకొని చాలా ఈజీగా సింపుల్గా సూదిలోని దారం ఎక్కించవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.